తమ ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఈరోజు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి భట్టి విక్రమార్క నారాయణపేట జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రులు సంగబండ ప్రాజెక్టును పరిశీలించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ పన్నెండు కోట్లు ఖర్చు చేసి సంగబండ కెనాల్లో బండ పగలగొడితే ఇరవై ఐదు వేల ఎకరాలకు నీరు అందుతుందని అన్నారు. త్వరగా దీన్ని పూర్తి చేసి ప్రాజెక్టు కింద ఉన్న పొలాలకు నీళ్లు అందిస్తామని అన్నారు.
సస్యశ్యామలం చేయాలని ఆనాటి మన అందరి ప్రియతమ నాయకుడు, ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో డెబ్బై వేల ఎకరాలకి నీళ్లు అందించాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టినటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని ఈరోజు నీళ్లు పారుతా ఉన్నటువంటి ఆనందాన్ని మీ అందరితో పంచుకోకుండా ఉండలేకపోతా ఉన్నాం.
ముక్తల్ నియోజకవర్గ అభివృద్ధి గతంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుందని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం కమిషన్ల కోసమే ప్రాజెక్టులను నిర్మించిందని విమర్శించారు. మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్లలో మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసిందని పేర్కొన్నారు.
దాదాపు ఒక దశాబ్ద కాలం ఈ ప్రాంతంలో పాలన చేసిన టిఆర్ఎస్ పార్టీ పట్టించుకోకుండా వదిలేయటం వల్ల గత పది సంవత్సరాలుగా ఇరవై ఐదు వేల ఎకరాలు పండాల్సిన పంట భూములు పండకుండా ఎండిపోయి ఉన్నటువంటి ప్రదేశాన్ని చూస్తా ఉంటే నిజంగా కడుపు తరక్కపోతా ఉంది. ఈరోజు ఓసీ చంద్ర రెడ్డి గారు, అట్లాగే శ్రీహరి గారు ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసి నీటిపారుదల శాఖ మంత్రుల దృష్టికి తీసుకొని వచ్చి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వచ్చి, వీళ్ళందరూ కలిసి సంగం బండ సంబంధించినటువంటి చిన్న కార్యక్రమం ఒక పన్నెండు కోట్లు రిలీజ్ చేస్తే ఆ బండ పగలగొడితే ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆ సంబంధించిన పన్నెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేయమని వారందరూ చెప్పిన మీదట ఈరోజు పన్నెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేసి మీ అందరి ముందుకు వచ్చి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం.
రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా సభాముఖంగా ఒక హామీ ఇస్తున్నా మీకు. ఆర్థిక శాఖ ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు, నేను మీ నియోజకవర్గం నుంచి ఏ ప్రతిపాదనలు వచ్చినా మంజూరు చేస్తాము అని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. గత టిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పది సంవత్సరాలు కాలయాపన చేస్తూ స్థానికంగా సంగం బండ ప్రాజెక్టు కింద కింద భాగాన ఐదు వందల మీటర్ల మేరకు బండ ఉంటుంది. అట్టి బండను పగలగొడితే దాదాపు పదిహేను గ్రామాలకు సాగునీరు అందించగలుగుతాం. మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఈ ఐదేండ్లలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మీరు కని విని ఎరగని రీతిలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చేపడతా అని చెప్పి నేను సభాముఖంగా మాటిస్తున్నా. గతంలో ఉన్న వాళ్ళు నీళ్ల కోసం కాదు, పైసల కోసం ప్రాజెక్టులు చేసిండ్రు.